Shri Vishalakshi సమేత విశ్వేశ్వర ఆలయంలో మొదటిసారిగా దేవి sharannavaratri utsavalu ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు రాజు పంతులు తెలిపారు. siddipet పట్టణంలోని భారత్ నగర్ శ్రీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర ఆలయంలో navaratrulu సందర్భంగా అమ్మవారు అన్నపూర్ణ మాతగా దర్శనమిచ్చారు. నిర్వాహకులు అన్ని కైంకర్యాలు, కుంకుమార్చనలు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. siddipet పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు అమ్మవారిని దర్శించుకుని దీవెనలు పొందాలని ఆకాంక్షించారు.
మేము ఈ విశాలాక్షి సమేత విశ్వేశ్వర ఆలయంలో మొదటిసారి దుర్గా navaratrulu జరుపుతున్నాము. ఈరోజు కార్యక్రమం శాకంబరి మాతగా నిర్వహిస్తున్నాము. దీనికి భక్తులు కూడా బాగా సహకరిస్తున్నారు. బాగా సపోర్ట్ కూడా బాగున్నది. ఇలాగే ప్రతి సంవత్సరం నిర్వహించగలరు.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. భక్తజనాలందరికీ కూడా మాత ఆశీస్సులతో ఈరోజు విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయములో దేవీ శరన్నవరాత్రోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు విశేషంగా అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ మా యొక్క కైంకర్యాలు అందుకుంటూ మా భక్త జనాలందరినీ కూడా ఆశిస్తూ ఆ తల్లి యొక్క కైంకర్యాలు భక్తులందరూ కూడా పాల్గొని ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఆలయ సభ్యులు భక్తజన బృందాలు కూడా ఇటు కైంకర్యాలకి ఎంతో సహకరిస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా వాళ్ళందరికీ కూడా కల్పించాలని చెప్పి శ్రీమాత్రే నమః.